హాయ్ అండి. ఈరోజు వచ్చేసి ఈ వీడియోలో నేను ఈ లాంగ్ frock అయితే చూపించదలుచుకున్నా. లాంగ్ frock అంటే లాంగ్ frock ఏం కాదండి, మీడియం సైజ్ది. చూస్తున్నారు కదా, ఇది ఫ్రంట్ నెక్ వచ్చేసి నేను హార్ట్ షేప్ పెట్టాను. ఇవి బ్యాక్ వచ్చేసి చిన్న డ్రాప్ షేప్ కింద ఇచ్చేసాను నేను. పొడవు వచ్చేసి నేను డబల్ రెండు Frils కింద కింద పార్ట్ది అయితే ఇచ్చేసాను. చూసారు కదా, గేరా కూడా చాలా వచ్చిందండి. ఈ క్లాత్కి వచ్చేసి నేను ఫోర్ ఫోర్ మీటర్స్ తీసుకున్నాను. లైనింగ్ వచ్చేసి త్రీ మీటర్స్ తీసుకున్నాను. ఫస్ట్ వచ్చేసి మనం ఫ్రంట్ బ్యాక్ సైడ్ అయితే నేను ఒకసారి కట్ చేసేస్తానండి. ఈ నేను వచ్చేసి ఇట్లా ఎక్స్ట్రా క్లాత్ ఒకటి కట్ చే ఇట్లా కట్ చేసేసుకుని ఎక్స్ట్రా ఉన్నది ఇట్లా ఫోల్డింగ్ చేసుకోవాలి. మనం ఎప్పుడు ఇట్లా ఫోల్డింగ్ మన సైడ్ ఉండి ఓపెన్ సైడ్ అటు సైడ్ ఉంటాయి కదా, దానికి నేను ఇట్లా మధ్యలోకి ఫోల్డింగ్ అనేది చేసి నేను టూ పార్ట్స్ని కట్ చేద్దాను. ఇట్లా అయితే మనకి ఎక్స్ట్రా హ్యాండ్స్ కటింగ్ కూడా మనకి లైనింగ్ అనేది వచ్చేస్తుంది, సరిపోతుంది కరెక్ట్గానే. నేను ఇట్లానే కట్ చేస్తానండి డ్రెస్సులకైతే. చూస్తున్నారు కదా, హైట్ వచ్చేసి fourteen and half, one inches కలిపి ఫిఫ్టీన్ తీసుకున్నాను నేను. ఖర్చులతో కలిపి వన్ ఇంచెస్ మొత్తం ఫిఫ్టీన్ తీసుకున్నాను. పై పైన ఫిఫ్టీన్ అండ్ ఫిఫ్టీన్కి ఒక మార్కింగ్ చేసి నేను పావు ఇంచు ఖర్చులకు కూడా పెట్టేసుకున్నాను. వెస్ట్ సైజ్ వచ్చేసి థర్టీ సిక్స్ అండి. ఈ బ్లౌజులకిను డ్రెస్సులకి వచ్చేసి కొలతలు చాలా తేడా ఉంటాయి. నేనైతే ఒక వన్ ఇంచెస్ ఎక్స్ట్రా పెట్టుకుని థర్టీ ఎయిట్ సైజ్ కింద కట్ చేస్తున్నాను. Thirty eight nine nine and half వస్తుంది. నైన్ అండ్ హాఫ్ వచ్చేసి మార్కింగ్ ఒకటి చేసుకుని వన్ ఇంచెస్ డాట్స్ కోసం, టూ ఇంచెస్ ఖర్చుల కోసం పెట్టేసా. అదేవిధంగా మనం పైన షోల్డర్ వచ్చేసి కూడా నేను సెవెన్ అండ్ హాఫ్ తీసుకున్నాను. ఫిఫ్టీన్ షోల్డర్, అందులో సగం సెవెన్ అండ్ హాఫ్. అదే స్ట్రైట్గా కింద కూడా ఒక సెవెన్ అండ్ హాఫ్కి మార్కింగ్ చేసుకుని స్ట్రైట్గా ఒక లైన్ అయితే గీసేసుకున్నాము. చూస్తున్నారు కదా, నేను పైన పావించు ఖర్చులు తీసేగా సెవెన్ ఇంచెస్ పెట్టాను నేను. కింద వచ్చేసి చూస్తున్నారుగా, ఇట్లా అటు కూడా చూసుకుని నైన్ అండ్ హాఫ్ మార్కింగ్ చేసుకుని టూ ఇంచెస్ ఖర్చుల కోసం వదిలేసాను. ఇవన్నీ స్ట్రైట్గా లైన్ అనేది గీసేసుకుని మనం నెక్ అనేది గీసుకుందాము. నా వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి. నెక్ విత్ వచ్చేసి త్రీ త్రీ అండ్ హాఫ్ తీసుకున్నాను నేను. స్ట్రైట్గా ఒక ఇక్కడ పైనుంచి కిందకి ఒక లైన్ స్ట్రైట్గా అయితే మిడిల్లో తీసుకుని చూస్తున్నారు కదా, మన డాట్స్ కోసం అని చెప్పేసి నేను ఫోర్ ఇంచెస్ తీసుకుని మార్కింగ్ చేశాను. పైన హాఫ్ ఇంచు మనం ఖర్చులకు వదిలేసి కింద సిక్స్ ఇంచెస్ అయితే నేను ఫ్రంట్ పార్ట్ నెక్కు పెట్టుకున్నానండి. సిక్స్ అయితే సరిపోతుంది ఖచ్చితంగా. దీనికి నేను హార్ట్ షేప్ ఇద్దామని చెప్పి కింద నుంచి ఒక టూ ఇంచెస్కి మార్కింగ్ చేసి ఇట్లా హార్ట్ షేప్ అనేది ఇచ్చేసాను. నెక్ అనేది చాలా బాగుంటుంది. చూస్తున్నారు కదా, ఇట్లా హార్ట్ షేప్ అనేది ఇచ్చేసి నేను కరువు తీసుకుందాం మనం. చూడండి, నాది ఎయిట్ అండ్ హాఫ్ ఖచ్చితంగా వచ్చేసిందండి, సరిపోయింది నాకైతే నెక్. సరిపోకపోతే కనుక ఇంకొక మనం ఒక హాఫ్ ఇంచ్ అయితే కిందకి దింపుకోవచ్చు. నాకైతే సరిపోయింది. నేను సెవెన్ ఇంచెస్కి నేను మార్కింగ్ చేసేసాను. ఇది కట్ చేసేసుకుని ఫ్రంట్ పార్ట్ అనేది మనం తీసుకుని మార్కింగ్ ఉన్న చోటన చిన్న టక్స్ అయితే పెట్టేసుకుందాము. పెట్టేసుకుని ఫ్రంట్ పార్ట్కి వచ్చి లోతు తీయాలి కదా మనము. ఒక హాఫ్ ఇంచ్లో లోతు అయితే తీసేసాను నేను. నా వీడియో కనుక నచ్చినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. ఇప్పుడు బ్యాక్ పార్ట్కి వచ్చేసి నేను నెక్ విత్ వచ్చేసి త్రీ అండ్ హాఫ్, పైన పావు ఇంచెస్ ఖర్చుకు మార్కింగ్ చేసేసుకుని ఒక త్రీ ఇంచెస్కి లైన్ అయితే గీసుకున్నానండి. గీసుకుని రౌండ్ షేప్ అనేది ఒకటి కరువు స్కేల్తో మార్కింగ్ చేసేసాను. కింద నెక్కి వచ్చేసి చిన్న డ్రాప్ షేప్ ఇద్దామని త్రీ అండ్ హాఫ్ మార్క్ చేసుకున్నా. మొత్తం కలిపి త్రీ సిక్స్ అండ్ హాఫ్ నేను తీసుకున్నాను. బ్యాక్ సైడ్ వచ్చేసి ఏ మనకి ఏ ఏ మోడల్ కావాలో చూసుకుని దాని ప్రకారం మార్కింగ్ అయితే చేసుకోండి. నేనైతే చిన్న డ్రాప్ షేప్ అనేది అయితే ఇచ్చేసాను. చూసారు కదా, చిన్న డ్రాప్ షేప్ అనేది నేను మార్కింగ్ చేసేసాను. మార్కింగ్ చేసుకుని రెండింటికి మనం చిన్న డ్రాప్ షేప్కి మార్కింగ్ అయితే ఇచ్చాను నేను బ్యాక్ సైడ్ చేసుకుని. కింద కూడా మనం ఫోర్ అండ్ హాఫ్కి మార్కింగ్ చేసుకుని డాట్స్ కోసం మార్కింగ్ చేసుకుని రెండు పార్ట్స్ పెట్టుకుని మనం ఒక హాఫ్ ఇంచ్ అయితే కింద డౌన్ వరకు డౌన్కి నేను కట్ చేస్తున్నాను, చంక డౌను. అట్లా అయితేనే మనకి ఫ్రంట్ ముడతలు రాకుండా ఉంటుందండి. లైనింగ్ చూసారు కదా, ఇక నేను సిక్స్ ఇంచెస్ అయితే హైట్ పెట్టుకుంటున్నాను. మొత్తం ఎక్స్ట్రా ఉన్న క్లాత్ అంతా నీట్గా కట్ చేసేసుకుని నేను లైనింగ్ మొత్తం ఫ్రిల్స్ కోసం వాడాలని మొత్తం పెడుతున్నానండి. హైట్ వచ్చేసి పొడుగు వెడల్పు నేను క్లాత్ ఎంత ఉందో అంత పెట్టేస్తున్నాను. సిక్స్ ఇంచెస్ హైట్ పెట్టుకుని లాస్ట్ నుంచి మనం టూ ఇంచెస్ ఖర్చుల కోసం లైన్ అయితే గీసుకుందామండి. సంక డౌన్ వచ్చేసి నేను త్రీ అండ్ హాఫ్ తీసుకున్నాను. చూసారుగా, అక్కడికి ఒక మా స్ట్రైట్గా ఒక లైన్ అయితే గీసేసుకున్నాము. లాస్ట్ మనం మార్కింగ్ చేసుకున్న కానించండి మన హామ్ రోల్ సైజ్ ఎంత ఉందో అంతకే మార్కింగ్ చేసుకోవాలి. నాదైతే ఎయిట్ అండ్ హాఫ్ వచ్చింది. ఎయిట్ అండ్ హాఫ్కి మార్కింగ్ చేశాను నేను. చూసారు కదా, మిగతాది మొత్తం మనం ఫ్రిల్స్ కోసం యూజ్ చేసుకుందాం. ఇప్పుడు ఏ పార్ట్కి ఆ పార్ట్ మనం కట్ చేసేసుకుని, నేను మళ్ళీ చెప్తున్నాను చూడండి ఒకసారి. లాస్ట్ నుంచి మనకి eight and half arm roll size ఎంత ఉందో అక్కడికి మార్కింగ్ చేసుకుని మనం ఇట్లా గీత అనేది గీసేసుకోవాలి. నార్మల్ హ్యాండ్ కటింగ్ అనేది మనం ఇక్కడి నుంచే గీసుకోవాలి. మిగతాదంతా మనం ఫ్రిల్స్ కోసం వాడుతున్నాము. స్ట్రైట్గా ఒక లైన్ గీసుకుని టక్స్ అనేది పెట్టేసేసుకోండి మనకి గుర్తుండడం కోసం. మనం టక్స్ ఎక్కడి నుంచి పెట్టుకున్నామో అక్కడి నుంచి మనం ఫ్రిల్స్ స్టార్ట్ చేసుకోవాలి.
హ్యాండ్ కటింగ్ కూడా అయిపోయిందండి. ఇప్పుడు ఒరిజినల్ అనేది కట్ చేసుకుందాం. లైనింగ్ వచ్చేసి నేను టూ అండ్ హాఫ్ తీసుకున్నాను. ఇది ఈ టూ అండ్ హాఫ్ది చూసారు కదా, హైట్ మనకి నాకు మొత్తం forty five size. Forty five సైజులో నేను కింద పార్ట్ వచ్చేసి థర్టీ టూ ఇంచెస్ తీసుకుంటున్నాను. అందులో థర్టీ ఇంచెస్ టూ ఇంచెస్ తగ్గించి థర్టీ ఇంచెస్ అయితే తీసుకున్నాను నేను. దీన్ని నేనైతే అండి లంగా కటింగ్ చేసుకుంటాం కదా మనం, సేమ్ దానిలాగానే కటింగ్ చేసుకుని ఫ్రిల్స్ మనం ఒరిజినల్ క్లాత్ ఫ్రిల్స్ పెట్టుకుంటాం కదా, లైనింగ్ క్లాత్ కూడా ఫ్రిల్స్ పెడితే పొట్ట ఎత్తుగా అనేది కనిపించేస్తుందని నేను అట్లా చేశాను. వచ్చేసి ఇప్పుడు front part, back side hands cutting అనేది కట్ చేసేసుకుందాం ఒరిజినల్ క్లాత్కి. ఇలా తీసేసుకుని మనం మిగిలిన క్లాత్ని బాటమ్ పార్ట్ కింద వా వాడు తీసుకో వాడేసుకుందాము. చూస్తారు కదా, ఇది నేనైతే ఫోల్డింగ్ చేసేసాను. ఫోల్డింగ్ చేసి మనకి ఎంత హైట్ కావాలో అంత అయితే కటింగ్ చేసుకుందాం. నేను టూ పార్ట్స్ కింద కట్ చేద్దాం అనుకున్నా, కింద ఫ్రిల్స్ పెట్టే పెడదామని ఒక పార్ట్. చూసారు కదా, పై నుంచి వచ్చేసి నేను ట్వంటీ ఇంచెస్ తీసుకున్నాను. మనకి బాటమ్ పార్ట్ వచ్చేసి మొత్తం కలిపి ఫార్టీ ఫైవ్. ఫ్రేమ్ మనం టాప్ పార్ట్ తీసేసి మిగతాది ఎంత ఉందో అంత చూసుకోవాలి మనం. నాకు థర్టీ కావాలి. థర్టీలోంచి నేను ట్వంటీ ఇంచెస్ అయితే పైన పార్ట్కి ఒక ట్వంటీ ఇంచెస్ తీసుకుని కింద ఫ్రిల్స్కి టెన్ ఇంచెస్ తీసుకుంటున్నాను నేను. చూసారు కదా, ఈ ఇందులోంచి టూ పార్ట్స్ కింద టెన్ టూ పార్ట్స్ కింద ఇట్లా అయితే మనం కట్ చేసేసుకుందాము. చూస్తున్నారు కదా, పైనుంచి ట్వంటీ ఇంచెస్కి నేను వన్ ఇంచెస్ యాడ్ చేసి ట్వంటీ వన్ ఇంచెస్ కట్ చేశాను. మిగతా ట్వంటీ టూ ఇంచెస్లో లెవెన్ ఇంచెస్ లెవెన్ ఇంచెస్ ఖర్చులతో కలిపి టెన్ టెన్ వస్తుంది. టూ పార్ట్స్ కింద కింద ఈ ఇది కూడా కట్ చేసేసానండి నేను. కటింగ్ అయితే అయిపోయింది. నెక్స్ట్ వీడియోలో నేను స్టిచ్చింగ్ అనేది అప్లోడ్ చేస్తానండి. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. ఎలా ఉందో కామెంట్ అనేది చేయండి.